హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం దానిమ్మ మొక్కలకి కొమ్మల్ని కట్ చేసి కంపోస్ట్ ఇచ్చేద్దాము. అలాగే మన గార్డెన్లో టమాటా మొక్కల్ని కూడా నాటుకుందాము. మన గార్డెన్లో 2 దానిమ్మ మొక్కలు ఉన్నాయండి. 2 దానిమ్మ మొక్కలు బకెట్లలో వేశాను. చాలా హెల్దీగా పచ్చగా పెరుగుతున్నాయి. 2 సార్లు హార్వెస్ట్ చేశానండి దానిమ్మకాయలు. చాలా తీయగా స్వీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి తినడానికి. ఈ దానిమ్మ మొక్కల్ని నేను వేయలేదండి, విత్తనం పడి మొలిచాయి. సమ్మర్లో ఒక మొక్కకి దానిమ్మకాయలు తిని తొక్కని మల్చింగ్ వేశానండి. అందులో విత్తనాలు పడి 2 మొక్కలు వచ్చాయి. ఆ 2 మొక్కల్ని చిన్న చిన్న కుండీలో వేసానండి. అవి బాగా పచ్చగా హెల్దీగా పెరుగుతున్నాయి. చాలామంది అన్నారు విత్తనంతో వేసిన మొక్క కాయలు కాయదు, కాసినా కానీ చాలా టైం పడుతుందని చెప్పారండి. అందుకని ఈ మొక్కల్ని మన గార్డెన్లో వెయ్యాలా వద్దా అని చాలా రోజులు ఆలోచించాను. కానీ ఈ మొక్కల్ని చూస్తుంటే చాలా పచ్చగా హెల్దీగా పెరుగుతున్నాయండి కుండీల్లో. సరే టైం పడితే పట్టింది కదా అని చెప్పేసి నాటాను. కాయలు కాసినా కాయకపోయినా మన గార్డెన్లో పచ్చగా అందంగా ఉంటాయని చెప్పేసి నేను నాటానండి. కాయలు వస్తాయని మాత్రం నాటలేదు దానిమ్మ మొక్కల్ని. కుండీలలో తీసి 2 మొక్కల్ని 2 బకెట్లలో వేసాను. బకెట్లలో వేసిన తర్వాత చాలా హెల్దీగా పెరుగుతున్నాయండి దానిమ్మ మొక్కలు. వారానికి ఒకసారి కంపోస్ట్లు, లిక్విడ్స్ అలా ఇస్తూ వచ్చాను. ఇంకా బాగా పెరుగుతున్నాయి. ఇంక ఇవి పెరిగే కొద్దీ నాకు ఇంట్రెస్ట్ కలిగిందండి. అందుకని చెప్పేసి ఇంకా 15 రోజులకు ఒకసారి ఆవుల ఎరువు, గేదెల ఎరువు కూడా ఇస్తూ వచ్చాను. కిచెన్ వేస్ట్ లిక్విడ్ కూడా ఇస్తున్నాను. అన్ని రకాలుగా ఇస్తూ వచ్చానండి దానిమ్మ మొక్కలకి. ఇంకా తర్వాత పూత పిందె వచ్చేయండి. నేను షాక్ అయ్యాను అసలు. 6 నెలలకే వచ్చిందండి. వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలని చెప్తున్నారు నాకు తెలిసిన వాళ్ళు, కానీ 6 నెలలకే వచ్చింది పూత పిందె. అందుకనేనండి షాక్ అయింది. పూత పిందె రాగానే హ్యాపీగా ఫీల్ అయితే కష్టం కదండి. అవి పెద్ద అవ్వాలి, పెద్ద సైజుగా మారాలి, అప్పుడు మనం తినాలి. పూత పిందె రాగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సరే అవి కాయలుగా వస్తాయో రావో అనే డౌట్ ఉందండి.
తర్వాత నేను వారానికి ఒకసారి kitchen waste liquid ఇస్తూ వచ్చానండి. వారం వారం ఇస్తూ వచ్చాను ఈ రెండు మొక్కలకి. అప్పుడు కాయలు కూడా పెద్ద సైజులోకి వచ్చాయి. ఇంకా చాలా హ్యాపీ అనిపించిందండి. కిచెన్ వేస్ట్ కానీ కిచెన్ వేస్ట్ లిక్విడ్ కానీ పూత పిండి మీద ఉన్నప్పుడు మనం ఇస్తే కాయలు పెద్ద సైజులోకి వస్తాయి. అది నేను తెలుసుకున్న విషయం అండి అది. అందుకని నేను పండ్ల మొక్కలకి kitchen waste liquid మాత్రం బాగా ఇస్తూ ఉంటాను. అందుకనేనండి మన గార్డెన్లో పచ్చగా హెల్దీగా ఉంటాయి మన పండ్ల మొక్కలు కూడా. ఏది ఏమైనా దానిమ్మ మొక్కలు మనకి 2 సార్లు హార్వెస్ట్ ఇచ్చేయండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మళ్ళీ పూత పిందె రావాలి అంటే మనం బలానికి ఏదో ఒకటి ఇస్తూ ఉండాలండి. వీటికి కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇవ్వాలన్నా కానీ ఈ కింద కొమ్మలు గుచ్చుకుంటున్నాయి. మట్టిని లూజ్ చేయాలన్నా లేదా మొక్కలకి ఎరువులు ఇవ్వాలన్నా కానీ ఈ కొమ్మలన్నీ చేతులకి గుచ్చుకుంటున్నాయండి. ఈ ముళ్ళులు ఉన్నాయి దానిమ్మ కొమ్మలకి. అందుకని చెప్పేసి ఈరోజు కొమ్మల్ని కట్ చేద్దాం అనుకుంటున్నాను. కొమ్మల్ని కట్ చేస్తే మనం ఈజీగా ఎరువులు ఇవ్వచ్చు, మట్టిని లూజ్ చేసి కిచెన్ వేస్ట్ కానీ లిక్విడ్ కానీ కూడా మంచిగా ఇవ్వచ్చు. అందుకని ఈరోజు దానిమ్మ మొక్కలకి కొమ్మల్ని కట్ చేస్తున్నాను. ఈ కింద కొమ్మలన్నీ కట్ చేద్దాము. దానిమ్మ మొక్కలకి ఎరువులు ఇస్తే బాగా గుచ్చుకుంటున్నాయండి కొమ్మలు, అందుకని కట్ చేద్దాము. ప్రతి బకెట్లో డబ్బా ఉంటుందండి కిచెన్ వేస్ట్ ఇవ్వడానికి, ప్రతి పండ్ల మొక్కలో ఉంటుంది. మనము చుట్టూ కట్ చేద్దాము.
నేను తెలిసిన వాళ్ళని అడుగుతూ ఉంటానండి నాకు తెలియని విషయాలు. వాళ్ళేమో చాలా లాంగ్ టైం చెప్తున్నారు ఏ విషయం అడిగినా కానీ. నిమ్మ కూడా అంతే అడిగానండి. అవి 4 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు వస్తుందని చెప్పారు పూత పిందె. అలాంటిది 14 నెలలకే వచ్చిందండి నిమ్మ. ఇప్పుడు దానిమ్మ కూడా అంతే చెప్పారు. విత్తనంతో వేసింది ఏ మొక్కైనా కానీ చాలా లేట్ అండి, సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది పూత పిందె రావడానికి అని. అదే లేదండి, మనం మొక్కేసిన తర్వాత ఎరువులు, కంపోస్టులు, లిక్విడ్స్ ఇస్తూ ఉంటే చాలా తొందరగా వచ్చేస్తుంది పూత పిందె. చుట్టూ కట్ చేశానండి. ఇంకా మనం ఈజీగా ఇవ్వచ్చు లిక్విడ్స్, కంపోస్టులు కానీ ఏదైనా. ఒక మొక్క అయిపోయిందండి. ఈ మొక్కను కూడా కట్ చేద్దాం. ఈ మొక్కకు కూడా కట్ చేద్దాం. చూసారండి డబ్బా, ప్రతి మొక్కకి ఉంటుందండి డబ్బా. ఈ కిచెన్ వేస్ట్ ఇచ్చేటప్పుడు ఇవన్నీ గుచ్చుకుంటున్నాయండి చేతులకి. కొమ్మలు కట్ చేస్తూ ఉంటేనే మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయండి. కొత్త చిగుళ్ళు వచ్చి మొక్క పూత పిందె వస్తాయి మొక్కకి. చాలా ఉపయోగాలు ఉన్నాయండి కొమ్మల్ని కట్ చేయడం వల్ల. నేను 2 విధాలుగా ఉపయోగపడుద్దనే ఈరోజు కట్ చేస్తున్నాను కొమ్మల్ని. నాకు కిచెన్ వేస్ట్ కానీ ఎరువులు ఇవ్వడానికి అడ్డుగా ఉన్నాయని కట్ చేస్తున్నానండి. మెయిన్ మనం కొమ్మల్ని కట్ చేయడం వల్ల కొత్త చిగుళ్ళు వచ్చి కొత్త బ్రాంచెస్ వస్తాయండి. అప్పుడు పూత పిందె వస్తుంది వాటికి. ఇలా చుట్టూ కట్ చేసుకోవాలి కొమ్మల్ని.
చూసారండి, కింద మొత్తం కట్ చేశాను. ఇంకా మనం ఈజీగా మట్టిని లూజ్ చేయొచ్చు, ఎరువులు ఇవ్వచ్చు, లిక్విడ్స్ కానీ ఏదైనా ఇవ్వచ్చండి మొక్కకి. ఇప్పుడు మనకి ఏం గుచ్చుకోవు చేతులకి. కింద మొత్తం కొమ్మల్ని కట్ చేశాను రెండిటికి. ఇప్పుడు ఈ రెండు మొక్కలకి మనం మట్టి లూజ్ చేద్దాము. డబ్బా తీసానండి, ఇంకా లూజ్ చేద్దాము. లూజ్ చేసి మనం ఎరువులు ఇవ్వాలండి. మన దగ్గర ఏ ఎరువు ఉంటే ఆ ఎరువు ఇవ్వచ్చు. మనం తయారు చేసిన గార్డెన్ వేస్ట్తో తయారు చేస్తాం కదండి, మనం చేసిన కంపోస్ట్ కూడా ఇవ్వచ్చు. బాగా హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి మనం తయారు చేసిన ఎరువు ఇచ్చినా కానీ. ఇలా లూజ్ చేయాలి. నేను ఈరోజు వర్మీ కంపోస్ట్ ఇస్తున్నానండి దానిమ్మ మొక్కలకి. మట్టిని లూజ్ చేసాం కదండి, ఇప్పుడు వర్మీ కంపోస్ట్ ఇస్తున్నా. చుట్టూ వేయాలి. ఇంకా మట్టిలో కలుపుదామండి వర్మీ కంపోస్ట్ని మట్టిని రెండు కలిపి మనం వాటర్ ఇచ్చామనుకోండి, ఇంకా మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుంది. మనకి పూత పిందె బాగా వస్తుందండి. కనీసం 15 రోజులకు ఒకసారైనా మనం ఎరువులు ఇవ్వాలి. ఇస్తేనేనండి పూత పిందె వచ్చేది. పూత పిందె వస్తేనే కదండి మనం దానిమ్మకాయలు తినేది. రకరకాలుగా ఇవ్వాలండి బలానికి. బలం ఎక్కువగా ఉంటే మనకి పూత పిందె బాగొచ్చి కాయలు పెద్ద సైజులో వస్తాయి. కలిపేశానండి మట్టిని వర్మీ కంపోస్ట్ని. ఇప్పుడు ఆ మొక్కకు కూడా లూజ్ చేసి వర్మీ కంపోస్ట్ ఇద్దాము.
డబ్బా తీసి కింద పెడుతున్నా, ఇంకా లూజ్ చేద్దాము. చుట్టూ లూజ్ చేయాలండి మట్టిని. మనం ఏ ఎరువులు ఇచ్చినా కానీ ఇట్లా లూజ్ చేసిస్తే మొక్క హెల్దీగా పెరుగుతుంది. లూజ్ చేసాను, ఇంకా వర్మీ కంపోస్ట్ ఇద్దాము. చుట్టూ పోద్దాము. కలిపేద్దాము మట్టిని వర్మీ కంపోస్ట్ని. ఇప్పుడు ఎరువులు ఇవ్వాలన్నా కానీ మట్టిని లూజ్ చేయాలన్నా బాగా ఈజీగా ఉందండి దానిమ్మ మొక్కలకి. ఎందుకంటే మనం కింద కొమ్మలన్నీ కట్ చేసాము, ఇంకా పైకి వెళ్ళిపోతుంది మొక్క కూడా కట్ చేయడం వల్ల. ఇంకా పెద్ద మొక్క అవుతుందండి. పెద్ద మొక్క అయితే ఎక్కువ పూత పిందె వస్తుంది, కాయలు కూడా మనకి పెద్ద సైజులో ఎక్కువ కాయలు కాస్తుంది. రెండు కలిపానండి మట్టిని వర్మీ కంపోస్ట్ని. ఇప్పుడు ఈ రెండు మొక్కలకి మనం వాటర్ ఇచ్చేద్దాము. రెండు మొక్కల్లో డబ్బాలు పెట్టేద్దాము. ఇప్పుడు వాటర్ ఇచ్చేద్దాము. ఇంకా మనం వర్మీ కంపోస్ట్ ఇచ్చాం కదండి, ఇంక హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి దానిమ్మ మొక్కలు, పూత పిందె బాగా వస్తాయి. వర్మీ కంపోస్టే కాదండి, మీ దగ్గర ఏ ఎరువు ఉన్నా కానీ ఇవ్వచ్చు. గేదెల ఎరువు కానీ, ఆవుల ఎరువు కానీ, లేదా మనం తయారు చేసే ఎరువు కానీ, మనం కిచెన్ వేస్ట్తో, గార్డెన్ వేస్ట్తో, వీటన్నిటితో తయారు చేస్తూ ఉంటాం కదండి కంపోస్ట్ని. అది కానీ కిచెన్ వేస్ట్ కానీ ఏది ఇచ్చినా కానీ మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయండి. కానీ ఏదైనా కానీ 15 రోజులకు ఒకసారి కానీ వారానికి ఒకసారి కానీ అలా ఇస్తూ ఉండాలి. అలా ఇస్తూ ఉంటే బలం బాగా వస్తుందండి మొక్కలకి. బలంగా ఉంటే మొక్కలు పూత పిందె బాగొచ్చి కాయలు పెద్ద సైజులో వస్తాయి దానిమ్మకాయలు. ఇప్పుడు మనం టమాటా మొక్కలు నాటుకుందాము.
ఈ రెండు టబ్బుల్లో నాటుకుందాము టమాటా మొక్కలు. అడుగున రోహి ఆకులు వేస్తున్నా. మట్టి పోస్తున్నా. ఈ రెండు టబ్బుల్లో నాటుదాము టమాటా మొక్కల్ని. ఇంకొంచెం మట్టి పోస్తున్నా. మూడు ఉన్నాయండి టమాటా మొక్కలు, నాటుకుందాం. ఇంకా టమాటో నారు వేసానండి, కానీ ఎక్కువ మొక్కలు రాలేదు. ఎండలు కదా, మాకు బాగా ఎండలండి. రెండు నాటుతున్నాను ఒక్కొక్క టబ్బులో. చూసారండి, ఇది చాలా చిన్న మొక్క, ఇంకా బాగా పెరుగుతుంది. మనం నాటాం కదా. ఇంకొక మొక్క ఉందండి, ఈ టబ్బులో నాటుతాను. ఈ టబ్బులో ఆల్రెడీ ఒక టమాటా మొక్క ఉందండి, అందుకని ఈ టబ్బులో నాటుతాను ఇటు పక్క. మళ్ళీ టమాటా మొక్కలు వచ్చినప్పుడు ఈ టబ్బులో కూడా నాటుకుందాము. రెండు టబ్బుల్లో నాటామండి టమాటా మొక్కల్ని. ఈ టబ్బులో రెండు, ఈ టబ్బులో రెండు ఉన్నాయి. ఇంకా వీటికి వాటర్ ఇచ్చేద్దాము. ఇంకా బాగా వస్తాయండి మనకి టమాటా మొక్కలు, ఇంకా హెల్తీగా పెరుగుతాయి. ఇప్పుడు చూడటానికి చిన్న వాటిలాగానే ఉంటాయండి, తర్వాత బాగా పెరుగుతాయి. మనం నాటాం కాబట్టి.
మళ్ళీ నారు పోద్దామండి. నారు పోస్తే టమాటా మొక్కలు వస్తాయి, మళ్ళీ అప్పుడు నాటుకోవచ్చు. ఇప్పుడైతే వాటర్ ఇచ్చేద్దాం. ఇంకా ఈ టబ్బులో మట్టిని కూడా లూజ్ చేస్తున్నాను. లూజ్ చేసి ఇంకా వాటర్ ఇచ్చేద్దాం. ఇంకా బాగా పెరుగుతాయండి మనకి టమాటా మొక్కలు. మనం దానిమ్మకు కూడా కంపోస్ట్ ఇచ్చాము, మట్టి లూజ్ చేసి ఇలా ఇస్తూ ఉండాలండి మొక్కలకి. మనం ఇస్తూ ఉంటేనే అవి కూడా మనకి ఇస్తూ ఉంటాయి. పండ్లు, పూలు రకరకాలుగా ఇస్తూ ఉంటాయి. ఇంకా వాటర్ ఇచ్చేద్దాం.